హలో హాయ్ అండి. మరి makkaputa Gare ఎలా చేసుకోవాలనో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. లైక్ చేయడం అయితే మర్చిపోతుండ్రు ఫ్రెండ్స్, లైక్ చేయండి. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు. మరి ఎలా చేసుకోవాలనో చూసేద్దాం రండి. ముందుగా మక్క పుటల్ని నేను ఇక్కడ విప్పేసి పెట్టేసుకున్నానండి. అన్నీ రెండు తీసుకుని నేనైతే మక్క పుటలు మనకి ఎంత అవసరం ఉంటే దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని కొన్ని మిక్సీ గిన్నెలకు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. మీరు ఒకటేసారి అయినా వేసుకోవచ్చండి పెద్ద మిక్సీలో. నా దగ్గర పెద్ద గిన్నె అయితే ఖరాబ్ అయిందని చిన్న గిన్నెలు అయితే వేసుకున్నాను. చూడండి, ఒక గిన్నెలకు వేసుకుందాము. మిగతా గిట్టంగా అలానే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువ మెత్తగా పేస్ట్లాగా అవ్వదండి, కొంచెం దొడ్డుగానే ఉండాలి. ఇప్పుడు 7-8 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇంకొన్ని మక్క గింజల్ని వేసుకొని అందులోకి పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. పేస్ట్ చేసుకుందాం అది విధంగా. చూడండి, ఇప్పుడు తీసేసుకుందాము. 7-8 ఎల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్, రుచికి సరిపడినంత వేసుకోవచ్చు అండి. సాల్ట్ మనకి తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. కలేమాకుని శుభ్రంగా కడిగేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. కలేమాకు గిట్టంగా ఇప్పుడు అందులోకి వేసుకుందామండి. కొత్తిమీర గిట్టంగా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. కలేమాకు కొత్తిమీర మీకు ఇష్టం అనుకుంటే ఇప్పుడు మిక్సీలోనే వేసుకోవచ్చు. నాకు అలా ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే ఇలా వేసుకుంటానండి. ఇప్పుడు మీ దగ్గర పిల్లలు గిట్టంగా తినారని అంటే అలా వేసుకోవచ్చు.
చూడండి, కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేనైతే బియ్యం పిండిని అయితే తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యం పిండి వేసాను. ఇంకా హాఫ్ కప్ అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటే మనకి ఎంత పడుతుంది అనేసి తెలిసిపోతుందండి. ఒకటేసారి వేసుకుంటే గట్టిగా అవుతుంది, కొంచెం వేసుకుంటే పలచగా అవుతుంటుంది. అట్లా చూసి వేసుకోవచ్చు. ఇంకొంచెం పిండి అయితే పడుతుంది. ఇప్పుడు ఆయన పిండిని వేసుకుందామండి. 2 కప్పుల పిండిని అయితే పట్టింది. బాగా కలిపేసుకోవాలండి ఒకసారి. చూడండి, మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ఇది మనం పక్కకు పెట్టేసుకుందాము. చూడండి, ఇలా రావాలి. అట్లా చూసుకుంటే సరిపోతుంది. అట్లా వచ్చేటట్టు. ఆయిల్ అయితే అస్సలు పట్టదండి ఈ వడకైతే. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్లేట్లకి ఒక న్యూస్ పేపర్ అయినా సరే, ఏ పేపర్ అయినా సరే ఇట్లా వేసుకుందాము. ఎందుకంటే ఏదన్నా వడకి ఇట్లా ఆయిల్ గిటంగా ఉంటే పేపర్కి అంటుకుంటుంది. ప్లేట్లకు వేసుకోవద్దండి డైరెక్ట్గా. ఇప్పుడు ఆయిల్ వేడైందా లేదా చూసుకుందాము. ఆయిల్ అయితే వేడైంది. అలా ఒకటి చిన్న గేసి చూస్తే తెలిసిపోతుందండి. ఎప్పుడైనా సరే మనం నూనె వేవేటప్పుడు చిన్నగా ఒకటి వేసి పొయ్యి మీద పక్కకి పెట్టేసుకోవాలండి. నేనైతే ఇలా చేస్తుంటాను. ఒకటి ఒకటిగా నెమ్మదిగా గారెలను అయితే వేసుకుందాము. గారెలు కూడా అనొచ్చు, వడ కూడా అనొచ్చు అండి. అట్లా మధ్యలో హోల్స్ పెట్టేసుకొని వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. మెల్లంగా డీప్ ఫ్రై చేసుకొని స్టవ్ని మరి హైలో ఉంచొద్దు, మరి స్లిమ్లో ఉంచొద్దండి. ఇప్పుడు సేమ్ అలాగే ఇంకా ఒకసారి వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము.
హెల్త్ గిట్టంగా చాలా మంచిదండి మక్క పుట్టలు. ఇలా అయితే పిల్లలైతే ఇష్టంగా తింటారు. పెద్దలైనా సరే సాయంత్రం చాయ్ తాకుంటూ ఇలా తింటే అయితే సూపర్గా ఉంటాయి. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లకి. ఆయిల్ అయితే అస్సలు ఉండేయండి. ఇప్పుడు ఇలానే వేసుకుంటున్నాను చూడండి ఇక్కడ గారెల్లాగా. ఇలా అయినా వేసుకోవచ్చు, అలా అయినా వేసుకోవచ్చు. నేనైతే మీకు చూపించబోతున్నాను చూడండి. ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు మనము. కానీ టేస్ట్ అయితే ఆ వడల కన్నా గారెలు అయితేనే బాగున్నాయండి టేస్ట్ అయితే. చూడండి, కింద మీద చేసుకుంటూ మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. తీసేసుకుందాం, అయిపోయినాయి. చూడండి, గారెలు అయితే రెడీ అయిపోయినాయి. సూపర్గానే అండి గారెలు అయితే చాలా అంటే చాలా బాగానే టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. మరి మీరు గిట్టంగా తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి. Bye friends, next video.